जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
గణతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మధురవాడలో విద్యార్థులకు శుభాకాంక్షలు చెబుతూ గత సంవత్సరం పదవ తరగతి స్కూల్లో ఫస్ట్, సెకండ్ వచ్చిన విద్యార్థులకు నగదు బహుమతి ప్రోత్సాహకంగా ఇస్తూ వాళ్ళ తల్లిదండ్రులను సన్మానం చేసి ప్రస్తుత పదవ తరగతి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారిని కూడా ఇంకా ఉన్నతమైన మార్కులతో స్కూలుకి మంచి పేరు తేవాలని కోరుతూ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం రానున్న ఎన్నికల్లో తనని భీమిలి నియోజకవర్గం నుంచి గెలిపించినట్లయితే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి పేద విద్యార్థికి ఉచిత బస్ సౌకర్యం సదుపాయంను నేను కల్పిస్తానని హామీ ఇస్తున్నాను అంటూ తన మొదటి ఎజెండాను ప్రకటించారు.
నా పేరు నాగమతి రాయమల్లి, స్వతంత్ర అభ్యర్థిగా వస్తున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మరి మీరందరూ నాకు మద్దతు ఇచ్చి గెలిపించమని మరొకసారి ప్రార్థిస్తున్నాను. స్కూల్లో గెలిపించినట్లయితే మన పేద విద్యార్థులైన ప్రతి గవర్నమెంట్ స్కూల్కి ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇస్తానని ఇప్పుడే మన మొదటి ఎజెండాగా మీకు చేసేసారండి. కాశీ నుంచి వచ్చాము, అందుకే కొంచెం ఆలస్యమైంది.
వెరీ మచ్ అవకాశం ఇచ్చినందుకు.
నన్ను ఆహ్వానించిన మన జెడ్పీ హై స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అదే విధంగా మన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ బృందానికి, అదే విధంగా మన ప్రియతమ స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు అందరికీ మరొకసారి నేను హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ము- ముఖ్యంగా నాతో విచ్చేసిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పెద్దలకు అందరికీ మరొకసారి హ్యాపీ రిపబ్లిక్ డే ఆ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రిన్సిపల్ గారికి, మేనేజ్మెంట్ కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నా ఉద్దేశం ఏంటంటే, మీ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్, ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ జాగ్రత్తగా వినండి. అమ్మ, స్టూడెంట్స్ అందరూ please carefully listen to me. ఏంటి, మనం ఇప్పుడు మీరందరూ విద్యార్థులు, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేవి చాలా కేర్ఫుల్ గా మీరు ఎంతో ఆ, ఆ, మంచి మార్కులతో పాస్ అవ్వాలనే ఉద్దేశంతో నేను లాస్ట్ ఇయర్ పాస్ అయిన టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి, అంటే స్కూల్ ఫస్ట్, సెకండ్ వచ్చిన స్టూడెంట్స్ కి నేను ఆ బహుమానంగా క్యాష్ ప్రైజ్ ఇస్తూ వాళ్ళని అభినందిస్తూ, అదే విధంగా ఇప్పుడు రాయబోయే, ఈ సంవత్సరం రాయబోయే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి స్ఫూర్తిగా తీసుకోమని మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఆ ఆ బహుమానంగా క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మళ్ళీ మీరు ఈ సంవత్సరం కూడా మన స్కూల్ ని, మన మధురవాడలో, మన ఆంధ్రప్రదేశ్, మన డిస్ట్రిక్ట్ లో మన స్కూల్ కి మంచి పేరు మీరు తేవాలని ఇప్పుడు రాయబోయే స్టూడెంట్స్ ని మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాగా చదవండి, బాగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయండి. మన స్కూల్ ఫస్ట్ రావాలి డిస్ట్రిక్ట్ లోనే. మీ వల్ల మన స్కూల్ కి, మధురవాడ స్కూల్ కి మంచి పేరు రావాలి. మన మన టీచర్స్ టీచర్స్ మంచి టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరి ఆ నాలెడ్జ్ తో మీరు ఎంత బాగా అభివృద్ధి చెంది మంచి రిజల్ట్ తీసుకురావాలని మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, నేను ఈ బహుమానాన్ని మన last year academic year students కి అందజేస్తూ, మరొక రిక్వెస్ట్ ఏంటంటే, నా పేరు నాగోతు నాగమణి. నేను స్వతంత్ర అభ్యర్థిగా మన భీమునిపట్నం కాన్స్టిట్యున్సీకి పోటీ చేస్తున్నాను. మీరందరూ మన ఇంట్లో పేరెంట్స్ ఒకసారి చెప్పండి, నన్ను గనక మళ్ళీ ఎన్నికల్లో గెలిపించినట్లయితే నేను గెలిచిన వెంటనే ఫస్ట్ చేసేది ఏంటంటే, మీరందరూ పేద విద్యార్థులుగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలని అందరూ అనుకుంటారు బయట. దీనికి ఏంటంటే మనకి గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు ఇస్తుంది. లాస్ట్ గత ప్రభుత్వం ఏంటి, ప్రజెంట్ ప్రభుత్వం ఏంటి, అన్ని సదుపాయాలు ఇస్తుంది. కానీ మనకి ఇంకొకటి మిస్ అయిందని నా ఉద్దేశం. అదేంటంటే, నేను కనుక గెలిచిన వెంటనే మన గవర్నమెంట్ స్కూల్స్ కి ప్రతి పేద విద్యార్థికి ఉచిత ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని నేను మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను. Thank you, thank you very much. దీన్ని బట్టి మన భీమిలి కాన్స్టిట్యున్సీకి స్వతంత్ర అభ్యర్థి నాగమణి గెలిచినట్లయితే ఉచిత ట్రాన్స్పోర్ట్ ప్రతి స్కూల్ విద్యార్థికి అందజేస్తానని, అదే విధంగా మన భీమిలి కాన్స్టిట్యున్సీని ఆదర్శవంతమైన కాన్స్టిట్యున్సీగా ఆంధ్రప్రదేశ్ లో చేస్తానని మరొకసారి మనం చేసుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చి నన్ను మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నానండి. Thank you.
ముందుగా లాస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన కె మనోజ్ఞ. ముందుగా last year five seventy two marks highest marks ఇచ్చిన కొయ్యాల మనోజ్ఞ అమ్మాయికి ఆ, శ్రీమతి నాగవతి నాగమణి గారు క్యాష్ ప్రైజ్ ని అందజేయాల్సి కోరుతున్నాం. సరే. సార్ అందరూ గట్టిగా very good, thank you madam. ఇది నెక్స్ట్ ఇయర్ చాలా మంది పిల్లలకి ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ కె భావనశ్రీ వారి పేరెంట్ ని వచ్చి ఆ క్యాష్ ప్రైజ్ తీసుకోవచ్చు కోరుతున్నాం. కె భావనశ్రీ ఆ ఫైవ్ సెవెంటీ టూ మార్క్స్ తో ఆ K Bhavanasri five hundred marks తో ఫస్ట్ ప్రైజ్. అలాగే second prize M Srijyothi, M Srijyothi five six two marks second prize, school second వచ్చింది. Very good, thank you madam. Five sixty seven.